హాయ్ అండి, Pattapu Maheswari యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి బెల్ ఐకాన్ టైప్ చేయండి. నా మరిన్ని వీడియోల కోసం తప్పకుండా బెల్ ఐకాన్ టైప్ చేయండి. నేనైతే చేసింది అయితే ఈవినింగ్ టైంలో స్కూల్కి వెళ్ళి వచ్చిన పిల్లలకైతే ఈజీ ప్రాసెస్ అండి ఇదైతే. మైదాపిండి, కొంచెం ఉప్పు, సోడా ఉప్పు అయితే వేసుకొని కలుపుకోవాలండి. ఒక ఎగ్ వేసుకొని ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత చక్కెర కరగ కొంచెం కొద్దిగా నీళ్ళల్లో కరగబెట్టుకొని చక్కెర కలుపుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది. దీని పేరైతే నేనేం పెట్టలేదు, మీరే ఏదైనా ఒక పేరు పెట్టండి. ఇలా పొంగనాల గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా పెట్టేసుకొని తీసుకోండి. నేనైతే ఇలా ఒక ట్రై ఒకసారి ట్రై చేశాను. దోశ పెనంలో కూడా ఒకసారి దోశ లెక్కన పోసి ట్రై చేశానండి. చాలా టేస్ట్ అయితే బాగుంది. ఎగ్ వేయటం వల్ల ఆ ఫ్లేవర్ మొత్తం చాలా బాగుందండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.